ఇంటర్నేషనల్ అఫైర్స్, అలానే మీ అందరికీ ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మన ఛానల్ నుంచి అందించడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా మనకి ఈ యొక్క జనరేషన్ జెడ్ అనే ఈ యొక్క మూమెంట్లో భాగంగా వివిధ దేశాల్లో జరిగే అనేక అంశాల గురించి మనము ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. ఇప్పటికే మనకి నేపాల్ అనేది దీన్ని చూసింది. అలానే మన పక్కనుండే బంగ్లాదేశ్ అనేది దీన్ని చూడడం అనేది జరిగింది. అలానే మరొక కొత్త దేశంలో ఈ యొక్క జనరేషన్ జెడ్ అనే వాళ్ళు ఉద్యమం అనేది లేవదీయటం అనేది జరిగిందండి. ఈరోజు మన లైవ్లో మడగాస్కర్లో జనరేషన్ జెడ్ ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమం గురించి మనము తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. అలానే భారత్తో మడగాస్కర్కు ఉన్న సంబంధాల గురించి కూడా మనం ఈ లైవ్లో అనేది తెలుసుకుందాము. అయితే మనం ముందుగా ఒక మడగాస్కర్ యొక్క జాగ్రఫీని అలానే మడగాస్కర్ యొక్క దీవి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అది ఒక చిన్న దీవి అండి మడగాస్కర్ అనేది. అయితే యువత ప్రధానంగా ఈ యొక్క మడగాస్కర్లో ఉన్న యువత అనేది వీధుల్లోకి ఎందుకు వచ్చారనేది మనము ప్రధానంగా ఈ రోజు అనేది గుర్తించాలి. అలానే అది భారతదేశంపై ఏ విధంగా ప్రభావితం అవుతుందనే అంశాన్ని కూడా మనము ఈ లైవ్లో ద్వారా తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. అయితే మనకి మడగాస్కర్ అనేది మనకి ఆఫ్రికా తూర్పు తీరంలో ఉన్న ఏదైతే ఇది ఆఫ్రికా అనుకుంటే ఈ ఆఫ్రికాకి మనకి తూర్పు తీరంలో ఉన్న ఒక దీవి అండి. ఇది ఐస్లాండ్. ఈ యొక్క మడగాస్కర్ అనేది ఒక ఐస్లాండ్. ఇది ఏ విధంగా మనకి ప్రభావితం జనరేషన్ జెడ్ అనేది ఈ యొక్క ప్రస్తుతము ఈ దేశాన్ని ఎలా ప్రభావితం చేశారనే అంశాన్ని గురించి అలానే దీని జాగ్రఫీ గురించి మనం తెలుసుకుందాము. మడగాస్కర్ అనేది తూర్పు ఆఫ్రికాలో ఉన్న మనకి చిన్న ఐస్లాండ్ దేశం అండి. దీని రాజధాని వచ్చేసరికి అంతానానరివో. దీని ప్రధాన పెద్ద పట్టణం కూడా ఇదే. ఈ దీవి అనేది మనకి ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఐలాండ్ అండి ఇది మనకి. అలానే ఆఫ్రికాలో రెండవ అతిపెద్ద ఐలాండ్ కంట్రీ కూడా మనకి మడగాస్కరు. అయితే మనకి ఈ యొక్క మడగాస్కర్ యొక్క వైశాల్యం కనుక చూస్తే ఐదు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల తొంభై ఆరు కిలోమీటర్ స్క్వేర్ ఏరియాలతో నలభై ఆరవ అతి పెద్ద దేశము ఈ యొక్క మడగాస్కర్ అండి. అలానే దీని యొక్క పాపులేషను మూడు కోట్ల పంతొమ్మిది లక్షలు, అంటే నలభై తొమ్మిదవ అతి పెద్ద దేశము ఈ యొక్క మడగాస్కరు. దీని యొక్క జీడిపి మనకి పదహారు బిలియన్లు అండి. దీని యొక్క నామినల్ జీడిపి పదహారు బిలియన్లు. అలానే ఇక్కడ ప్రజలు ప్రధానంగా వ్యవసాయము అలానే మత్స్య పరిశ్రమలపై మనకి ఆధారపడి జీవిస్తూ ఉంటారు. కానీ గత కొన్నేళ్లుగా ఇక్కడ విద్యుత్తు అలానే నీటి కొరత, అవినీతి సమస్యలు అనేది మనకి హెచ్చు సమస్యలు అనేది పెరిగాయండి. ఇటీవల మడగాస్కర్లో యువత అంటే జనరేషన్ జెడ్ పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి వాళ్ళ యొక్క డిమాండ్ అనేది వాళ్ళు డిమాండ్ చేస్తుంది. సరైన విద్యుత్తు, అలానే త్రాగునీరు, అలానే అవినీతి లేని ప్రభుత్వము ఉండాలని ఆ దేశంలో వాళ్ళు ప్రధానంగా డిమాండ్ అనేది చేయటం జరుగుతుంది. ఈ నిరసనలు శాంతియుతంగా మొదలయ్యి తర్వాత మనకి ప్రభుత్వాలు అక్కడ ఉండే ప్రభుత్వం కోల్పోయే స్థాయికి అనేది చేరాయి. అయితే మనకి మడగాస్కర్లో సైనిక విభాగాల్లో ఉన్న కొందరు అధికారులు కూడా ఈ సందర్భంలో తిరుగుబాటు అనేది చేశారు. దీనివల్ల దేశంలో మనకి రాజకీయ సంక్షోభం అనేది మొదలు కావటం అనేది జరిగిందండి. అయినప్పటికీ కూడా మనకి అధ్యక్షుడు andry rajoelina అనే ఆయన ఈ యొక్క మడగాస్కర్కి అధ్యక్షునిగా ఉన్నారు. ఆయన దేశం విడిచి వెళ్ళిపోయారనే వార్తలు కూడా మనకి వచ్చాయి. అయితే మనకి దీనిలో భాగంగా కొన్ని ప్రాంతాల్లో మనకి సైన్యం అనేది వాళ్ళ నియంత్రణలోకి అనేది తీసుకుంది. దీనిలో ప్రజలు మేమే మార్పు అనే నినాదంతో వీధుల్లోకి వచ్చి ఆందోళన అనేది చేస్తున్నారండి. అయితే దీని యొక్క సమస్యతో పాటు మనకి భారత్ అలానే మడగాస్కర్కు ఉన్న సంబంధాలు కనుక చూస్తే రెండు దేశాల మధ్య చాలా కాలం నుంచి మంచి సంబంధాలు అనేది ఉన్నాయండి. వాణిజ్యంగా భారత్ అనేది మడగాస్కర్కు బియ్యము, అలానే ఔషధాలు, యంత్రాలు అనేది మనకి అక్కడికి వెళుతున్నాయి భారతదేశం నుంచి. ప్రధానంగా భారతదేశము ఈ యొక్క మడగాస్కర్కు బియ్యము, ఔషధాలు, యంత్రాలు అనేది మనకి వాళ్ళకి ఎగుమతి అనేది చేయటం జరుగుతుంది. అలానే సాంస్కృతికంగా అక్కడ దాదాపు పదిహేడు వేల మంది భారతీయులు అనేది నివసిస్తున్నారండి. ముఖ్యంగా గుజరాతీలు, ఈ యొక్క గుజరాతీలు మనకి మడగాస్కర్లో నివసించడం అనేది జరుగుతుంది. అలానే మనకి మడగాస్కర్కి రక్షణ రంగంలో రెండు దేశాల మధ్య సముద్ర భద్రత, అలానే దొంగతన నివారణలో కూడా మన రెండు దేశాలు కలిసి పనిచేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు అక్కడ రాజకీయ పరిస్థితి అస్థిరంగా ఉండటంతో భారత ప్రభుత్వము అక్కడి భారతీయుల భద్రతపై దృష్టి అనేది పెడుతుందండి. అలానే జనరేషన్ జెడ్ ఉద్యమము మడగాస్కర్లో మార్పు తీసుకురావచ్చు. ఇది ప్రపంచానికి ఒక సిగ్నల్. యువతకు అవకాశాలు ఇవ్వకపోతే వాళ్ళు తమ స్వరం అనేది వినిపిస్తారని రుజువు అనేది చేస్తుంది. భారత్ ఒక పొరుగు దేశంలో మడగాస్కర్ ప్రజల శాంతి అలానే అభివృద్ధికి మద్దతు అనేది ఇస్తూనే ఉందండి. మరి మీరేమనుకుంటున్నారు? మనకి ప్రధానంగా ఇప్పుడు ఈ యొక్క మడగాస్కర్లో జరిగే ఏదైతే జనరేషన్ జెడ్ ఉద్యమం ఉందో ఈ యొక్క ఉద్యమం ప్రభావం అనేది మన దేశంపై ఎలా ఉంటుంది, అలానే ఇది ప్రపంచ రాజకీయాలను ఎలా మార్చగలవు అనేది కామెంట్లో మీ అభిప్రాయాలు అనేది చెప్పండి. అలానే మనము మడగాస్కర్ గురించి ఎందుకు వచ్చిందనే దానికి నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. మనం ప్రధానంగా మడగాస్కర్లో జనరేషన్ జెడ్ ఉద్యమము అలానే భారత్తో ఉన్న సంబంధాల గురించి మనం ప్రధానంగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మనకి మడగాస్కర్ ఆఫ్రికాలో ఉన్న ఒక చిన్న దేశము. ఇది ప్రధానంగా మనకి అనేక సమస్యలతో పాటు అనేక అంశాల్లో మనకి అనేక కష్టాలను ఎదుర్కొంటుంది. అయితే ఇప్పుడు ఈ జనరేషన్ జెడ్ ఉద్యమం వల్ల ఈ దేశం అనేది అనేక సమస్యల్లోకి అనేది వెళ్ళిపోవటం అనేది జరిగిందండి. మనకి మడగాస్కర్ జాగ్రఫీ కనుక చూస్తే మడగాస్కర్ అనేది తూర్పు ఆఫ్రికాలో ఏదైతే ఇది ఆఫ్రికా అనుకుంటే మనకి మడగాస్కర్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇదంతా కూడా మడగాస్కర్ ఐలాండ్ అండి. దీన్ని మనము మడగాస్కర్లో ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఐలాండ్ కంట్రీ, అలానే ఆఫ్రికాలో రెండవ అతిపెద్ద ఐస్లాండ్ కంట్రీ కూడా మనకి ఈ యొక్క మడగాస్కరు. అయితే మడగాస్కర్ అనేది మనకి ఐదు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల తొంభై ఆరు మనకి కిలోమీటర్ స్క్వేర్ ఏరియాతో నలభై ఆరవ అతిపెద్ద దేశంగా మనకి ప్రపంచంలోనే ఉంది. అలానే పాపులేషన్ అనేది మూడు కోట్ల పంతొమ్మిది లక్షలు అండి. వీళ్ళ జనాభా ప్రపంచంలోనే నలభై తొమ్మిదవ అతిపెద్ద పాపులేషన్ కలిగిన దేశము. అలానే జీడిపి మనకి దాదాపు పదిహేడు బిలియన్లు మనకి నామినల్ జీడిపి ఈ యొక్క మడగాస్కర్ దేశానికి ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా జనరేషన్ జెడ్ అనేవాళ్ళు వాళ్ళు తిరుగుబాటు అనేది చేశారు. దీనితో పాటు అక్కడ ప్రభుత్వం అనేది పడిపోవటం అనేది జరిగింది. ఎందుకు తిరుగుబాటు చేశారంటే ఇక్కడి ప్రజలు ప్రధానంగా వ్యవసాయము అలానే మత్స్య పరిశ్రమలపై ఎక్కువగా ఆధారపడి జీవిస్తున్నారండి. గత కొన్నేళ్ళుగా ఇక్కడ విద్యుత్తు అలానే నీటి కొరత, అవినీతి సమస్యలు అనేది బాగా పెరిగిపోయాయి. ముఖ్యంగా వీళ్ళు ఈ మూడు సమస్యలపై జనరేషన్ జెడ్ అనేవాళ్ళు మనకి ఇక్కడ ఆందోళన అనేది చేయటం జరిగింది. ఇక్కడ మడగాస్కర్లో యువత జనరేషన్ జెడ్ పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి వాళ్ళు సరైన విద్యుత్తు, త్రాగునీరు అలానే అవినీతి లేని ప్రభుత్వం అనేది ఉండాలని వాళ్ళు డిమాండ్ చేయటం జరిగింది. ఈ నిరసనలు శాంతియుతంగా మొదలయ్యి తర్వాత ప్రభుత్వము కూలిపోయే స్థాయికి చేరాయండి. సైనిక విభాగాల్లో కూడా కొందరు అధికారులు కలిసి వీళ్ళకి తిరుగు సంపూర్ణ మద్దతు ఇస్తూ తిరుగుబాటు చేశారు. దీనివల్ల దేశంలో మనకి ఇప్పుడు రాజకీయ సంక్షోభం అనేది మనకి చోటు చేసుకుంది. దీనిలో భాగంగా ఎవరైతే మడగాస్కర్ యొక్క అధ్యక్షుడు ఉన్నాడో andry rajoelina, ఇది గుర్తుపెట్టుకో, andry rajoelina దేశం విడిచి వెళ్ళిపోయారని వార్తలు అనేది మనకి ప్రధానంగా వినపడుతున్నాయి. అలానే సైన్యము కొన్ని ప్రాంతాల్లో తన నియంత్రణలోకి అనేది తీసుకుందండి. ప్రజలు కూడా మేమే మార్పు అనే నినాదంతో దేశంలో ఆందోళన అనేది చేయటం జరుగుతుంది. ఇది ఎలాంటి సమస్యలకు దారితీస్తుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you friends, thank you for all.